నమస్కారం. మానవ జీవితంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. నవగ్రహ దోషాలుంటే జీవితంలో ఏ పని చేసినా కలిసి రాదు. ఆర్థిక ఆరోగ్య సమస్యలుంటాయి, కుటుంబపరమైన ఇబ్బందులుంటాయి. నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవాలంటే, నవగ్రహ దోషాలన్నీ ఏకకాలంలో పోగొట్టుకోవాలంటే మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఆ ఒక్క మంత్రాన్ని రోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ పఠించుకుంటే నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు. నవగ్రహ దోషాలు ఏకకాలంలో పోగొట్టుకోవచ్చు. ఒకేసారి తొమ్మిది గ్రహాలను ప్రసన్నం చేసుకొని ఒకేసారి తొమ్మిది గ్రహాల దోషాలు పోగొట్టుకోవటానికి ఏ శక్తివంతమైన మంత్రాన్ని ప్రతిరోజు జపించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో గ్రహాః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే నవగ్రహాలు ఏకకాలంలో ప్రసన్నమవుతాయి. నవగ్రహ దోషాలు ఏకకాలంలో పోగొట్టుకోవచ్చు. అలాగే నవగ్రహాలన్నీ మీకు అనుకూలించాలంటే ఒక ప్రత్యేకమైన రక్షా కంకణాన్ని కట్టుకోవాలి. ఆ రక్షా కంకణం ప్రతి ఒక్కరూ చాలా సులభంగా గృహంలో తయారు చేసుకోవచ్చు. ఆ నవగ్రహ రక్షా కంకణాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఎప్పుడైనా ఆదివారం రోజు ఏడు రంగులు ఉన్నటువంటి ఒక దారం తీసుకోండి. దాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ దారానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ ఏడు రంగులు ఉన్నటువంటి దారానికి ఆదివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక ముడి వేయండి. దాన్ని పూజా మందిరంలో అలాగే ఉంచండి. మర్నాడు సోమవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో రెండో ముడి వేయండి. మర్నాడు మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో మూడో ముడి వేయండి. ఆ తర్వాత బుధవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో నాలుగో ముడి, గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఐదో ముడి, శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఆరవ ముడి, శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఏడవ ముడి వేయండి. ఆ ఏడు రంగులు ఉన్నటువంటి దారానికి ప్రతిరోజు కూడా ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక్కొక్క ముడి వేస్తూ వారం రోజులు పూర్తి కాగానే ఏడు ముళ్ళు వేయటం పూర్తయిపోతుంది. ఇప్పుడు ఆ దారాన్ని పురుషులైతే కుడి చేతి మణికట్టుకు, స్త్రీలైతే ఎడమ చేతి మణికట్టుకు కట్టుకోండి. దీన్నే నవగ్రహ రక్షా కంకణం అనే పేరుతో పిలుస్తారు. మరి ఇలా ముళ్ళు ప్రత్యేకంగా ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలోనే ఎందుకు వేయాలి? అలా వేస్తే ఆ దారానికి అంత శక్తి ఎందుకు వస్తుందంటే, ప్రతిరోజు కూడా ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఆ వారాధిపతికి సంబంధించిన హోరాకాలం నడుస్తూ ఉంటుంది. అది వంద శాతం ఫలితాన్నిచ్చే హోరాకాలం. ఆదివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో రవి హోర ఉంటుంది. వంద శాతం రవి బలాన్ని ఇచ్చేటటువంటి హోర. అలాగే సోమవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో వంద శాతం చంద్రుడి బలాన్నిచ్చే హోర. అందుకే ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో ఆ వారాధిపతికి సంబంధించిన గ్రహం శక్తి మొత్తం ఉండే సమయంలో ఆ దారానికి ముడి వేస్తే ఆ గ్రహం శక్తి ఆ దారంలోకి ప్రవేశిస్తుంది. అలా ఏడు రంగులు ఉన్నటువంటి దారానికి ఇలా ఏడు ముడులు వేయటం పూర్తయిపోయిన తర్వాత మన మణికట్టుకు ధారణ చేయటం ద్వారా ఈ నవగ్రహ రక్షా కంకణం అనేది మనం ఏ పని మీద వెళ్ళినా సరే నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి ధూపాలు ఇంట్లో వేస్తే కూడా నవగ్రహ దోషాలు తొలగిపోయి నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ ధూపాలలో ముఖ్యమైన ధూపాలు సర్వధూపం, కర్కధూపం, గుడధూపం, వట్టివేళ ధూపం అని నాలుగు ధూపాలు చెప్పారు. సర్వధూపము అంటే ఏంటంటే ఆవాల పొగ అని అర్థం. మనకి బెంగాల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న కాళికా అమ్మవారి ఆలయాల్లో ఈ సర్వధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. అందుకే బెంగాల్ వైపు వెళితే కాళికా అమ్మవారి ఆలయాల్లో ఆవాల పొగ ధూపంలాగా వేస్తూ ఉంటారు. ఈ ఆవాల పొగ వల్ల ఏం జరుగుతుందంటే సమస్త పాపగ్రహ దోషాలు తొలగిపోతాయి. అందుకే ప్రతి శనివారము ఇంట్లో ఒక పళ్ళెంలో ఆవాలు పోసి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆవాల పొగ ఇంట్లో వేయాలి. పాపగ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయి. దీన్నే సర్వధూపం అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఆదివారం పూట గుడధూపం వేయాలి. గుడధూపం అంటే ఏంటంటే పళ్ళెంలో ఒక బెల్లం ముక్క ఉంచి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించాలి. ఆ బెల్లం ముక్క మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగిస్తే దాన్ని గుడధూపం అంటారు. గుడధూపం వల్ల సూర్యుడు విపరీతంగా అనుగ్రహిస్తాడు, సూర్యబలం పెరుగుతుంది, ప్రమోషన్లు తొందరగా వస్తాయి, రాజకీయాల్లో పదవులు వస్తాయి, తండ్రి వైపు ఆస్తిపాస్తులు తొందరగా వస్తాయి. అంతటి శక్తి గుడధూపానికి ఉంటుంది. ఆ తర్వాత రాహుకేతు దోషాలు సంపూర్ణంగా పోగొట్టే శక్తి కర్కధూపానికి ఉంటుంది. కర్కధూపము అంటే కరక్కాయ ధూపం అని అర్థం. కరక్కాయకి రాహుకేతు దోషాలు పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సముద్ర స్నానం చేసేటప్పుడు కూడా సముద్రంలో కరక్కాయ వేసి సముద్ర స్నానం చేయాలని మనకు ప్రామాణిక పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే రాహుకేతు దోషాలన్నీ పోగొట్టే శక్తి కర్కధూపానికి ఉంటుంది, కరక్కాయ ధూపానికి ఉంటుంది. అది మంగళవారం రోజు వేయాలి. మంగళవారం ఒక పళ్ళెంలో కరక్కాయ ఉంచి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగిస్తే ఆ కరక్కాయ ధూపం అనేది ఇంట్లో సభ్యులందరికీ రాహుకేతు దోషాలన్నీ పోగొడుతుంది. ఆ తర్వాత వట్టివేళ్ల ధూపం. వట్టివేళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే శుక్రవారం రోజు పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి వట్టివేళ్ళు కలిపిన జలాలతో మనం అభిషేకం కూడా చేస్తూ ఉంటాం. అందుకే శుక్రవారం పూట వట్టివేళ్ల మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆ వట్టివేళ్ల ధూపం వేస్తే శుక్రుడు విశేషంగా అనుగ్రహిస్తాడు. శుక్రుడు అనుగ్రహిస్తే రాజయోగం కలుగుతుంది, విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కాబట్టి నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి సర్వధూపము, కర్కధూపము, అలాగే వట్టివేళ్ల ధూపము, గుడధూపము, ఈ ధూపాలు గృహంలో వేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే నవగ్రహాలు ఏకకాలంలో ప్రసన్నం అవ్వాలంటే, నవగ్రహ దోషాలన్నీ పోవాలంటే, నవగ్రహాలు మిమ్మల్ని అనుగ్రహించాలంటే నవగ్రహ రక్షా కంకణం అనే పేరుతో ఏడు రంగుల దారానికి ఏడు ముళ్ళు వేసి మీ మణికట్టు కట్టుకోండి. ఖచ్చితంగా మీకు కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవటానికి ప్రతిరోజు మంత్రశాస్త్రపరంగా ఏ శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు చదివితే సమస్త శుభాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాము మరి. విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో గ్రహాః ప్రచోదయాత్. నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకునే అద్భుత మంత్రం. ఈ మంత్రం చదవండి, నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.